ఇంకా బార్డర్ చూడండి, ఎంత బిగ్ బార్డర్ ఉంది.
శారీ అంతా లుక్ కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం మీకు మోతీ వర్క్ వచ్చేస్తుంది.
ఇది చూడండి.
ఓకే, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా సపరేటా?
ఇది Separate opposite blouse.
And పళ్ళు
ఎలాంటి కాన్సెప్ట్లో ఇది సాటిల్లో ఇంకా ట్రెండింగ్ నడుస్తుంది. టోటల్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మనకు.
ఇట్లా డీర్స్ అండి.
స్ప్రే ప్రింట్ టోటల్ అంతా వీవింగ్ క్రషింగ్ ఉంది.
అవును, లైట్ క్రష్ వస్తుంది.
ఇది చూడండి,
అండ్ న్యూ డిజైన్ అండి. కొత్తగా ఎవరైతే ఈ కాంబినేషన్లో న్యూ డిజైన్స్ అడుగుతున్నారో అండ్ మొత్తం శారీ అంతా ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుంది.
క్వాలిటీ ఫీలింగ్ కూడా మీరు చాలా సాఫ్ట్ ఉంది.
అవును, బోర్డర్లో డిజైన్ అయితే న్యూ డిజైన్ అండి, చాలా బాగా ఇచ్చారు.
ఇది చూడండి,
చిన్న బోర్డర్ ఇచ్చేసారు. శారీ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది చూడండి, ఇది చూడండి.
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో మొత్తం ఇదంతా నీట్గా ఉందో చూసారా. వర్క్ అయితే జరీ విత్ స్టోన్ ఇచ్చేసారు.
ఇది కూడా బల్క్లో నీకు క్వాంటిటీ కావాలా, ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను మిరాజ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఫుల్ స్టాక్, లేటెస్ట్ డిజైన్స్, ఇంకా ప్రైజెస్ అయితే అందరికీ తెలిసిందే. ఎంత తక్కువలో తక్కువ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ దొరికే షాపు మిరాజ్ టెక్స్టైల్స్ అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ ప్రైజెస్ ఆఫర్ ప్రైస్లో ఇస్తానే ఉంటారు. అండ్ ఇంకా ఇక్కడ మీకు GST కూడా ఏం లేదండి. మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేసిస్తున్నారు. ఓకే సార్, మరి ఈ రోజు రాఖీ అండ్ శ్రావణంకి కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి అన్నారు.
చాలా చాలా వచ్చినా మేడం. ఎప్పుడు కానీ ఎలాగా మేము ఆఫర్ పెడుతున్నా ఈ టైం కూడా RAKHEE ఎస్పెషల్లీ ఫస్ట్ నుంచి 9th వరకు especially Rakhi big sale start అయింది మిరాజ్ టెక్స్టైల్లో. సో మీరు టైం ఉంటే విజిట్ చేయండి, చాలా వెరైటీస్ చూసినకి ఉంటాయి నీకు.
Okay,
ఇంకా కొన్ని అప్డేట్ ఉంది. మనది షాప్ రావాలి అడ్రస్ మీరు హైదరాబాద్లో వచ్చి తర్వాత మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్తే రూట్ మీరు చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి RJ market opposite Platina tower shop address ఉంది. సో మ్యాప్ location కూడా మెన్షన్ ఉంది, సెకండ్ ఫ్లోర్ సెక్షన్ ఇది.
second floor
సో చూడండి ఐటమ్, మీరు ప్రతి ఐటమ్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ ఆన్లైన్ బుక్ చేస్తే స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. 1 to 2 days delivery ఉంటాయి మన దగ్గర. సో చూడండి ఐటమ్ ఈరోజు ఇది organza with weaving border madam, Banaras item ఉంది నీకు.
ఫస్ట్ వెరైటీ. ఓకే
ఇది కూడా శారీకి డ్రెస్కి చాలా హెవీ ఐటమ్ ఉంది నీకు. ఇది చూడండి ఎలాగా పళ్ళు పార్ట్, ఇంకా బార్డర్ చూడండి ఎంత బిగ్ బార్డర్ ఉంది.
okay, ఇది పళ్ళు వస్తుందా? యా అవునండి, అసలు బొటిక్స్ వల్ల కూడా చాలా బాగుంటుంది.
ఇది బోటిక్ స్టైలే ఉంది.
అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఎలా ఉంటాయి బ్లౌజ్ ఉంది నీకు.
ఓకే, టూ ఫోల్డింగ్లో పెట్టేద్దామా సార్?
ఇది చూడండి, ఇది మీరు మామూలుగా మీటర్లుగా తీసుకుంటే నీకు ఏ ప్రైస్ ఉంటే మీటర్ శారీ టోటల్ ఇస్తున్నా ఆ ప్రైస్లో.
ఓకే, ఖచ్చితంగా మీకు.
ఇది చూడండి కలర్స్ కూడా
ఓకే, 6 sir?
6 colour matching madam.
Okay,
Price వచ్చేసి కేవలం 275, 75 రూపాయలు.
275 రూపాయలు. అది కూడా smooth soft organza with big బోర్డర్లో ఇచ్చేస్తున్నారు. మరి నెక్స్ట్ శారీ కూడా అయితే చూసేద్దామండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అయినా.
ఇది చూడండి next heavy weaving item.
అచ్చా,
టోటల్ నీకు అంతా శారీ చూస్తే పికాక్లో టోటల్ అంతా వీవింగ్.
జూటా సార్?
చినానా ఇది?
ఇది చినాన్లో మేడం, చినాన్లో.
చినాన్లో వస్తుందా? అచ్చా, ఓకే.
ఇది చూడండి, హెవీ డిజిటల్ ఉంటాయి.
డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. మనకి పళ్ళు చూసుకుంటే వీవింగ్ బుట్ట అండ్ మనకి డిఫరెంట్ మంచిగా పళ్ళులో ఏదైతే డిజైన్ ఉందో ఆ డిజైన్తో అండ్ మనకి బోర్డర్ ఇచ్చేసారు.
ఇది చూడండి, అంతా వీవింగ్. ఇది చూడండి,
బ్లౌజ్ కూడా కంప్లీట్గా
బ్లౌజ్ కూడా విస్కోస్లోనే హెవీ వీవింగ్ బ్లౌజ్.
మీకు బ్లౌజ్లో వచ్చిన డిజైన్ శారీలో కూడా వచ్చిందండి. ఇదంతా వీవింగ్.
వీవింగ్ అంతా వీవింగ్. ఇది చూడండి కలర్స్ కూడా 6 కలర్ మ్యాచింగ్ ఉంది దీనిలో.
ఓకే
ఇంకా 1-2 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి దీనిది కేవలం 595.
ఓన్లీ 595 రూపీస్ మాత్రమే.
595లో హెవీ ఐటమ్. మీరు మార్కెట్ కూడా టెలి చేయండి, నీకు 650 ప్లస్ ఐటమ్ ఉంది ఇది మార్కెట్ రేంజ్. మేరాజ్ టెక్స్టైల్లో స్టార్ట్ అయింది Big Sale. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ చూడండి,
ఓకే ఓకే సార్, మంచి lavender with green colour combination highlight.
హెవీ వీవింగ్ బార్డర్ ఇది కూడా.
ఇది కూడా శారీ చూడొచ్చు, మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఉంది.
శారీ అంతా లుక్ కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా బిగ్ బార్డర్ ఇవన్నీ వచ్చేసి అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే తీసుకొస్తానే ఉంటారు. పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది.
టోటల్ కొత్త కాన్సెప్ట్ వెరైటీ చాలా అవైలబుల్ ఉంది.
Okay
ఇది చూడండి, దీనికి కూడా కలర్ మ్యాచింగ్ టోటల్ కొత్తగా కలర్ ఉంది దీనిలో.
okay
ఇది చూడండి, 8 మ్యాచింగ్ ఉంది దీనిలో మేడం.
ఓకే సార్,
ఇది చూడండి,
8 colour matching. మరి కాస్ట్ ఇది
ఓన్లీ 379, 379 రూపాయలు.
379 with zari border.
Zari border only 379 రూపీస్.
Okay, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, ఆఫర్ ప్రైస్, అసలు ఎవరు మిస్ చేసుకోకండి.
ఇది Non stop selling variety.
Next single colours sir.
ఇది కూడా కట్ వర్క్ వర్క్లో.
Okay
ఇది చూడండి, ఇది ఎస్పెషల్లీ సింగిల్ కలర్ మేడం.
Okay, ఇట్లా మొత్తం మీకు మోతీ వర్క్ వచ్చేస్తుంది.
ఇది చూడండి,
ఓకే, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా సపరేటా?
ఇది Separate opposite blouse.
Sari అయితే ఇట్లా వచ్చేస్తుంది మొత్తము, కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి అయితే వర్క్ వస్తుందండి.
దీనిలో ఇది ఒకటి కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి కలర్.
2 కలర్స్. Okay sir.
బల్క్లో ఎంత కానీ 100 పీస్, మీకు 50 పీస్, 10 పీస్ ఎంత కానీ ఆర్డర్ ఇచ్చే ప్రైస్ వచ్చేసి కేవలం 445 రూపీస్, 445 రూపాయలు.
అచ్చా, ఓకే. సో నెక్స్ట్ ఐటమ్ అండి.
నెక్స్ట్లో మేడం ఇది కూడా సింగిల్ యూనిఫామ్, డోలా ఫ్యాబ్రిక్ విత్ రీకో జరీ.
అచ్చా, ఓకే.
ఇది చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్ ఉంది, ఎలాగా టోటల్ అంతా బాగానే సూపర్ హిట్ డిజైన్.
బ్లౌజ్ వస్తుందా? ఓకే.
ఇది కూడా ఆన్లైన్లో
శారీ ఇదంతా మీరు గమనించినట్టయితే వీవింగ్ జరీ లైన్స్ ఉంటాయండి కంప్లీట్గా పళ్ళు.
వీవింగ్ ఉంది మేడం,
కానీ ఇందులో ఏంటంటే మీకు కలర్ అయితే ఎంత హైలైట్గా అనిపిస్తుంటే క్వాలిటీ అంత బాగుంటుంది.
అంతా బాగుంటుంది. ఇది చూడండి, especially red colour ఇప్పుడు బాగా ఓన్లీ 250 మేడం, 250 రూపాయలు ఓన్లీ 250.
okay sir, మరి కాస్ట్ 250? ఇంత హెవీ క్వాలిటీ ఇస్తున్నారు.
ఇది కొన్ని అప్డేట్ ఉంది, మీరు ఛానల్ పైన మీరు టైం ఉంటే విజిట్ చేయి, చాలా వెరైటీస్ ఉంటాయి.
Super sir.
ఒక 500 పైన వెరైటీ ఉంది. మీరు మామూలుగా ఇలాంటి 250 ప్రైజెస్లో ఇంకా కాన్సెప్ట్ వేరే కూడా చాలా ఉంది, కేవలం 250.
Okay ఓకే,
ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసి satin, Japan satin.
సాటిన్ అండి, pure satin With అజ్రక్ ప్రింట్స్
ఇంకా ప్రింట్ అయితే అజ్రక్ ప్రింట్లో ఉంది.
అండ్ పళ్ళు.
ఎలాంటి కాన్సెప్ట్లో ఇది సాటిల్లో ఇంకా ట్రెండింగ్ నడుస్తుంది. టోటల్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మనకు.
ఓకే, చాలా చాలా బాగా ఇచ్చేసారు.
ఇది చూడండి,
అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, సూపర్ ఉందండి.
ఇది చూడండి బ్లౌజ్.
బ్లౌజ్ అండ్ శారీ క్వాలిటీ కూడా అయితే చాలా బాగా ఇచ్చారు.
ఇది చూడండి, ఇది set wise matching,
ఇందులో మీకు కలర్ సెట్ అయితే చూసుకోవచ్చు. Okay, 6 sir, 6 colours.
6 colour matching.
Okay, blue colour, black colour, red colour, green colour and అలాగే పర్పుల్ కలర్ అండి.
ఇది చూడండి వైలెట్.
ఓకే
ప్రైస్ వచ్చేసి కేవలం 425, 425 రూపాయలు.
ఓకే సార్, నెక్స్ట్
ఇది చూడండి ఇంకొకటి నెక్స్ట్ నీకు హెవీ వీవింగ్లో టోటల్ స్ప్రే ప్రింట్ మోడల్.
ఇది మనకి జూటా, jute fabric.
జూట్ కాదు మేడం, ఫ్యాన్సీగా కొత్తగా ఫ్యాబ్రిక్, జూట్ లేదు, ఫ్యాన్సీ వీవింగ్లో ఉంది.
ఓకే ఓకే,
ఇది చూడండి శారీ అంతా నీకు స్ప్రే ప్రింట్, టోటల్ అంతా వీవింగ్.
ఇట్లా డీర్స్ అండి. అవును, బ్లౌజ్ అది.
ఇది చూడండి బ్లౌజ్ ఉంది.
శారీ మొత్తం కూడా మీకు షిబోరి ప్రింట్ మీద మీకు వీవింగ్ ఇట్లా డిజైన్ వస్తుంది. శారీ అంతా ఇట్లానే ఉంటుందండి మొత్తం. కట్టు చెంగు అండ్ పళ్ళు కానీ ఇదంతా చూడొచ్చు. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది.
ఇది చూడండి పళ్ళు కూడా.
చాలా బాగా ఇచ్చేసాడు మొత్తము. అండ్ న్యూ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్ అయితే ఇంకా హైలైట్ అయిపోయింది.
ఇది చూడండి కలర్స్ కూడా
కలర్స్ అయితే ఇంకా డిఫరెంట్ ఉన్నాయి కదా సార్, మొత్తం చాలా బాగా ఇచ్చారు కలర్ మ్యాచింగ్.
కొత్తగా కలర్ మ్యాచింగ్ టోటల్. ఇది చూడండి ప్రైస్ కూడా చాలా తక్కువ, కేవలం 539 రూపీస్, 539 రూపాయలు.
అంతేనా? 539 రూపాయలు కేవలం. Okay sir.
ఇది చూడండి next Kalamkari with heavy double border.
Okay
ఇది కూడా నీకు టోటల్ షిగోరి ప్యాటర్న్లో. ఇది చూడండి పళ్ళు పార్ట్.
ఓకే, పళ్ళు అండి ఇది.
ఇంకా ఫ్యాబ్రిక్లో క్రషింగ్ ఉంది మేడం, క్రషింగ్ ఉంది.
అవును, లైట్ క్రష్ వస్తుంది.
ఇది చూడండి మంచి జైకాట్ విత్ కలంకారీ బార్డర్ ఉంది.
ఓకే, అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అయితే.
ఇది చూడండి బ్లౌజ్,
ఓకే సార్, ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
దీనికి కూడా
Okay, 6 sir, 6 colour matching.
6 colour matching. దీనిలో కూడా
ఓకే, డిజైన్స్ ఉన్నాయా వీటిల్లో కావాలంటే?
దీనిలో ఇంకా 1-2 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి దీనికి ఓన్లీ 434 రూపీస్, 434 రూపాయలు.
అచ్చా, okay sir. So next sari sir, మరి కొత్త డిజైనా?
కట్ వర్క్లో బటర్ఫ్లై డిజైన్ మేడం, కొత్త డిజైన్ ఇది కూడా.
ఓకే
ఇది చూడండి కాన్సెప్ట్ ఇది కూడా.
ఓకే,
ఇది ఉంది నీకు కలర్ సెట్ వైజ్ మ్యాచింగ్. ఇది చూడండి,
మొత్తం దీనికి కూడా మీకు పర్ల్ అండ్ చక్కగా జరీ వర్క్ అయితే ఇచ్చేసారండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. అండ్ న్యూ డిజైన్ అండి. కొత్తగా ఎవరైతే ఈ కాంబినేషన్లో న్యూ డిజైన్స్ అడుగుతున్నారో వాళ్ళందరికీ బెస్ట్ డిజైన్ తీసుకొచ్చేసారు.
ఇది చూడండి దీనికి బ్లౌజ్.
ఓకే,
ఇది చూడండి దీనికి కూడా colours, colours madam, 6 colour matching.
కలర్సా?
ఇది చూడండి
ఓకే, మరి కాస్ట్ ఎట్లా సార్ ఇది శారీ?
ఇది టోటల్ అంతా మార్కెట్ అయితే నీకు 600 దాకా ఉంది.
అవును,
మీరాజ్ టెక్స్టైల్లో కేవలం 499, 499 రూపాయలు.
499.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాస్మెల్లో ఫ్యాబ్రిక్లో టోటల్ చెక్స్ వీవింగ్ ఉంది నీకు.
మ్యాష్ మెలో వీవింగ్ చెక్స్ అండి ఇది మొత్తము.
చెక్స్ మేడం, ఫ్యాబ్రిక్ కూడా నీకు సెల్ఫ్ వీవింగ్ ఉంది.
టూ సైడ్స్ కూడా. అవును, చిన్న జరీ బోర్డర్.
ఇంకా 2 సైడ్ బార్డర్.
ఓకే, శారీ పళ్ళు అండ్ మొత్తం శారీ అంతా ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో.
ఇది చూడండి
మ్యాష్ మెలోలో కూడా ఇప్పుడు చాలా లైట్ వెయిట్లో వచ్చేసినాయి.
లైట్ వెయిట్ ఉంది. ఇంకా ఈ డిజైన్ కూడా నీకు బాగా ఆన్లైన్ ట్రెండింగ్ ఉంది.
Contrast blouse.
చూడండి Blouse.
Okay sir.
ఇందులో మీకు కలర్స్ కూడా చాలా హైలైట్ వచ్చినాయి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్తో చూడండి ఎంత బాగా ఇచ్చేసారో.
ఇది చూడండి,
ఇందులో కూడా మీకు సెట్ వైజే అండి, ఏదైనా కంప్లీట్గా డిజైన్స్ కావాలన్నా ఉంటుంది. ఒక్కొక్క సెట్లో మీకు 6 కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇలాంటి చిన్న బార్డర్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది. ప్రైస్ కేవలం 399, 399 రూపాయలు.
ఓకే సార్. నెక్స్ట్ కూడా చూసుకుంటే పట్టు With box packing.
పట్టు. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్. ఇంకా నీకు silver and gold zari weaving ఉంది.
ఓకే,
ఇది చూడండి, క్వాలిటీ ఫీలింగ్ కూడా మీరు చాలా సాఫ్ట్ ఉంది.
అవును, కాపర్ జరీ ప్లస్ మనకి సిల్వర్ జరీ బుట్టా వచ్చింది. శారీ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ వచ్చేసింది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుందండి.
ఇది చూడండి బ్లౌజ్. ఇది ఇంకా వీవింగ్ అయితే లాస్ట్ ఎండ్ వరకు ఉంది నీకు.
అవును, బుట్టాస్ ఇచ్చేసారు. ఓకే ఓకే, ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్ దీంట్లో?
ఇది చూడండి కలర్స్ కూడా 6 మేడం, 6 to 8 ఉంది.
6, 8? ఓకే, 8 కలర్ మ్యాచింగ్ వచ్చేసాయి.
ఇది చూడండి.
ఓకే, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయా సార్ కావాలంటే లైట్ వెయిట్లో?
ఇంకా 1 2 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. ఇది కూడా బల్క్లో కావాలా, క్వాంటిటీ చాలా అవైలబుల్ ఉంది.
ఓకే,
ప్రైస్ కూడా చెప్పిన తర్వాత మీరు ఫాస్ట్గా బుక్ చేయాలి. కేవలం 499 పట్టు ఐటమ్ ఓన్లీ 499 రూపాయలు.
ఆహా, Okay sir.
Next అయితే టోటల్ శారీ కూడా హెవీ వీవింగ్. ఇది చూడండి, టోటల్ వీవింగ్ లైన్స్ ఉంది నీకు.
ఆహా, ఇక్కడ మధ్యలో జరీ కూడా వచ్చింది. ఓకే, పేస్టల్ షేడ్స్ అంటారు కదా, సో పేస్టల్ షేడ్స్ మీద.
ఇంకా బార్డర్ కూడా చూడండి ఎంత హెవీ ఉంది బార్డర్.
అవును, చూడొచ్చు.
ఇది చూడండి,
బోర్డర్లో డిజైన్ అయితే న్యూ డిజైన్ అండి, చాలా బాగా ఇచ్చారు.
ఇది చూడండి
అండ్ శారీ అంతా మీరు గమనిస్తున్నారో లేదో లైట్ పేస్టల్ షేడ్ మీద వీవింగ్ లైన్స్ అయితే వచ్చేస్తాయి మొత్తము.
వీవింగ్. ఇది చూడండి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఓకే
దీనికి కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్. ఇది చూడండి,
ఓకే సార్, ఇట్లా మీకు లైట్ పేస్టల్ షేడ్స్కి డార్క్ కలర్ బార్డర్ కాంబినేషన్స్ చాలా చాలా స్పెషల్.
ఎలాంటి కాన్సెప్ట్లో ఇంకా డిజైన్స్ కూడా ఉంది మేడం. వేరే ఒక 4-5 డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ కూడా available ఉంది.
ఆహా, okay okay
ప్రైస్ వచ్చేసి కేవలం 525, 525 రూపాయలు.
okay sir. So next saris చాలా ఓకే, డిజైన్ అయితే సూపర్ ఉంది.
next madam మార్ష్ మెల్లోలో ఇంకొకటి కొత్త కాన్సెప్ట్. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఆన్లైన్ సూపర్ డిజైన్. ఇంకా సెల్ఫ్ వీవింగ్ ఉంది మేడం, చెక్స్ వీవింగ్.
చెక్స్ వచ్చినాయి.
బార్డర్ కూడా చూడండి మీకు కొత్తగా కాన్సెప్ట్.
చాలా బాగుందండి నిజంగా. చిన్న బోర్డర్ ఇచ్చేసారు. శారీ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ హైలైట్ ఉందండి ఫ్యాబ్రిక్ కాంబినేషన్.
ఇది చూడండి, ఇది టోటల్ ఐటమ్స్ మీరు చూస్తున్నా ఇది ఆన్లైన్లో బాగా నడుస్తుంది, వెరైటీ ఉంది.
అవును, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది చూడండి బ్లౌజ్.
ఓకే,
ఇంకా టోటల్ కలర్ చార్ట్ అయితే నీకు చీకు బేస్లో.
కలర్స్ అన్నీ బాగున్నాయి, ఎందుకంటే ఆ డిజైన్ హైలైట్ అవ్వడం వల్ల కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ వచ్చేసాయండి. మంచిగా 6 కలర్స్ కూడా టాప్ కలర్స్ ఇచ్చారు.
ఇది చూడండి, Price వచ్చేసి కేవలం 495, 495 రూపాయలు.
Okay sir. ఓకే
ఇది నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా వీవింగ్లోనే.
okay,
డిజైన్ చూస్తే వీవింగ్ అంతా బటర్ఫ్లైలో ఉంది నీకు.
బటర్ఫ్లై వచ్చింది. అవును,
ఇది చూడండి ఎలాగా పళ్ళు విత్ టజల్స్ వచ్చి
వావ్, పళ్ళుకి మంచిగా కలంకారీ ఇచ్చేసారు అండ్ టజల్స్ వచ్చాయి. మొత్తం శారీ అంతా కూడా బటర్ఫ్లై వీవింగ్ అండి.
వీవింగ్.
మొత్తం కంప్లీట్లీ లుక్ చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ అయితే సపరేట్గా ఇట్లా బెనారస్ బూటీస్.
బ్లౌజ్ నీకు ఇది కూడా విస్కోస్ వీవింగ్లోనే అవైలబుల్ ఉంది.
అవును, ఓకే సార్.
ఇది చూడండి, దీనికి కూడా colour chart 6 colour madam దీనిలో కూడా.
6 sir, 6 colours. Okay
ఇది especially single colour single design. Price కూడా కేవలం 535, 535 రూపాయలు.
okay sir, 535 రూపాయలు పడుతుంది కేవలం. మరి నెక్స్ట్ కూడా క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో న్యూ కలర్ మ్యాచింగ్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు.
కొత్త కలర్ మ్యాచింగ్. ఇది చూడండి ఎలాగా.
మెహందీ కలర్ అంటే గోరింటా కలర్కి మంచిగా dark pink colour combination blouse.
ఇది కూడా సింగిల్ యూనిఫామ్ మేడం.
ఓకే, ఇట్లా వస్తుందండి.
ఇది చూడండి,
చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదేలో కాంట్రాస్ట్.
ఫ్యాబ్రిక్ అదే ఫ్యాబ్రిక్లో క్రంచీలోనే. ఇది చూడండి,
ఓకే సార్.
ఇది మెహందీ గ్రీన్ కలర్. బల్క్లో ఎంత కానీ నీకు ఎస్పెషల్లీ ఆరెంజ్.
ఓకే, ఇంకొక కలరా?
ఇది ఒకటి రెండు కూడా యూనిఫామ్ ఉంది.
2 కలర్స్ అవైలబుల్. ఓకే,
ప్రైస్ వచ్చేసి కేవలం 570, 570 రూపాయలు.
ఇదే శారీ ఇదే ఫ్యాబ్రిక్ మనం బయట మార్కెట్లో చూసుకుంటే అవును 699 ప్లస్సే ఉందండి.
ఇది ఒరిజినల్ క్రంచీ ఉంది, ఇప్పుడు ఉంది మార్కెట్లో.
ఓకే,
నెక్స్ట్ చూడండి, బనారసి స్టైల్లో ఇది కూడా అంత వీవింగ్ ఫ్యాన్సీ మీనా బ్లౌజ్ జరీలో.
మీకు ఎలక్ట్రిక్ జరీ లైన్స్ వచ్చేసాయండి మొత్తం.
ఇది చూడండి
ఓకే, శారీ మొత్తం రన్నింగ్ వస్తుందా?
రన్నింగ్.
ఓకే, అండ్ బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చేసారండి.
ఇది వచ్చేసి మీనా జరీలో.
మీనా, అది కూడా Banarasi weaving zari 1 metre blouse concept.
ఇది చూడండి,
ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చు ఎంత హైలైట్ ఉన్నాయో. 6 కలర్స్ కూడా టాప్ ఇచ్చేసారు. ఫ్యాన్సీ పట్టు ఐటమ్స్ అండి, విత్ లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది లుక్ కూడా. మరి కాస్ట్ ఎలా పడుతుంది సార్ ఇది?
కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం, ఓన్లీ 444, ఓన్లీ 444,
444 అంతేనా? 444 రూపాయల్లో అదిరిపోయింది సార్.
4 రూపాయలు. అదే ప్రైస్లో ఇంకొకటి same different weaving item, same price same.
okay, price అయితే ఒకటే, కాకపోతే ఇంకొక వేరే డిజైన్.
ఇది కూడా ఇలాంటి కాన్సెప్ట్లో ఈ డిజైన్ కూడా చూడండి, ఓన్లీ 444.
ఓకే ఓకే,
ఇది చూడండి, అంతా వీవింగ్. ఇంకా
ప్యారెట్ వస్తుంది మొత్తం ఇక్కడ మొత్తం.
చూడండి శారీ ఎండ్ వారికి.
ఓకే, మహా బ్లౌజ్ ఇంకా బాగా ఇచ్చేసాడు, ఎంత బాగా ఇచ్చాడో చూడండి బ్లౌజ్ అయితే.
ఇది చూడండి, ఇది కూడా నీకు అదే శారీ మ్యాచింగ్ డిజైన్లో వీవింగ్ అంతా బ్లౌజ్ ఉంది.
అవును, ఓకే,
ఇది చూడండి, దీనికి కూడా కలర్స్ same price madam, 444.
ఓన్లీ 444 ఇది కూడా. Okay sir.
దీనిలో ఇంకా డిజైన్స్ నీకు చాలా ఉంది, ఒక 7-8 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే
నీకు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ ఉంది. ఇంకా దీనిలో వెరైటీ చూడాలి అంటే మీరు ఖాళీ వాట్సాప్లో హైగా పెట్టండి.
okay sir.
Same price 444.
Okay,
ఇది చూడండి నెక్స్ట్ వర్క్ విచిత్ర ఫ్యాబ్రిక్.
వర్కా?
ఇది చూడండి,
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో మొత్తం ఇదంతా నీట్గా ఉందో చూసారా. వర్క్ అయితే జరీ విత్ స్టోన్ ఇచ్చేసారు. శారీ అంతా కూడా చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
ఇది బ్లౌజ్ మేడం.
ఆహా, వర్క్ ఇచ్చారా బ్లౌజ్కి?
ఇది కూడా హెవీ వర్క్.
వావ్, అసలు ఎంత హెవీ వర్క్ ఇచ్చారు.
ఇది చూడండి,
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అసలు ఏమాత్రం తగ్గించలేదండి, చాలా ప్రీమియం ఉంది.
ఇది చూడండి కలర్స్ కూడా దీనిలో.
కలర్స్ అయితే కూడా చూడొచ్చు, 6 కలర్స్ కూడా top running colour matching. Sir మరి ఇంత హెవీ క్వాలిటీ శారీ ఉంది, మరి ప్రైస్ ఎలా ఉంది?
ఓన్లీ 575, 575 రూపాయలు.
అంతేనా? ఓకే
నెక్స్ట్ క్రంచీలో మేడం విత్ క్రేషింగ్. ఇది కూడా యూనిఫామ్ కట్ వర్క్లో.
ఓకే ఓకే.
ఇది ఉంది డబల్ షేడ్,
బోర్డర్లో మనకి షేడ్ ఇచ్చేసారు డబల్ ఇట్లా.
షేడ్ ఇచ్చారు. ఇది చూడండి,
ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ చూస్తే తెలిసిపోతుంది దాంట్లో ఉన్న షైనింగ్ మొత్తము.
ఇది చూడండి,
ఓకే, న్యూ డిజైన్ అండి. కలర్ అయితే అందరికీ తెలిసిందే, కాకపోతే అందరికీ తెలిసిన కలర్ని న్యూ కాన్సెప్ట్లో తీసుకొచ్చేసారు.
ఎలాగా బ్లౌజ్.
ఓకే,
దీనిలో ఎల్లో విత్ వ్యాలెట్ ఒకటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి కలర్ కొత్త Matching చూడండి.
sky blue. ఓకే, 2 కలర్స్ కూడా చాలా బాగుంది.
2 కలర్స్ బల్క్లో ఎంత కానీ అవైలబుల్ ఉంది. ప్రైస్ ఓన్లీ 590,
అంతే, 590 అండి.
90 రూపాయలు.
నిజంగా సింగిల్స్ ఎవరైతే సేల్ చేసే వాళ్ళు ఉన్నారో మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇంకొకటి యూనిఫామ్లో సింగిల్ ఇలాగా బ్లౌజ్.
ఇది సింగిల్దేనా? ఓకే
ఇది కూడా ప్యూర్ క్వాలిటీ పైన చూడండి.
ఓకే,
ఇది కూడా బల్క్లో నీకు క్వాంటిటీ కావాలా, ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది యూనిఫామ్ కూడా.
అవును, స్పేస్ సిల్క్ లాగా వస్తుంది మొత్తం.
ఇది చూడండి ఎంత సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
Okay
ఇంకా ఇది బ్లౌజ్ కూడా ఆపోజిట్లో వచ్చిన దీనికి.
okay sir, single colour?
ఇది చూడండి Single colour madam.
Okay,
దీనికి ప్రైస్ ఉంది మీకు ఓన్లీ 699, 699 రూపాయలు.
ఆహా, 699. ఓకే,
ఇంకా ఎస్పెషల్లీ ఇది కూడా సింగిల్ కలర్లో బాగా running, red border crunchy with.
చూడండి ఎంత బాగుందో అసలు, మంచి హైలైట్ కలర్ అండి. క్రీమ్ వైట్కి మల్టీ కలర్, అది కూడా థ్రెడ్ కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు.
ఇది చూడండి, దీనికి ఉంది Opposite blouse నీకు original crunchy fabric.
ఓకే, contrast blouse. Okay, 3 colours.
3 colours ఉంది. 3 colours కావాలా 3 బుక్ చేసుకో, సింగిల్ ఏమైనా కావాలా సింగిల్ బుక్ చేసుకో.
Okay ఓకే
ఇది ఎస్పెషల్లీ వ్యాలెట్
okay, ఓన్లీ 650 rupees.
కేవలం 650 రూపీస్, 650 రూపాయలు.
ఓకే, సో ఇట్లాంటి కలెక్షన్స్ అన్నీ మిరాజ్ టెక్స్టైల్స్లో ఇంకా చూసుకుంటే మీకే అర్థమవుతుందండి. ఫుల్ స్టాక్ అయితే రెడీగా తెచ్చేసారు. అన్ని కలెక్షన్స్ సూపర్ ఉన్నాయి. డైలీ వేర్ నుంచి అన్ని రకాలు. ఇంకా వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపించగలిగాము. ఒక్కసారి మీ స్టోర్కి విజిట్ చేసినట్టయితే కనుక అన్నీ మీరు ఈజీగా తీసుకెళ్ళి ఈజీగా సేల్ చేసే విధంగా మిరాజ్ టెక్స్టైల్స్లో అన్నీ కూడా అవైలబుల్.
మీ ఏరియాలో ఎలాంటి కాన్సెప్ట్ బాగా సేల్ అయితే ఎలాంటి మీరు ఏరుకొని కూడా తీసుకుంటే బెస్ట్ ఉంటుంది. సో టైం ఉంటే విజిట్ చేయండి.
అవును,
ఇంకా ఆన్లైన్ బుకింగ్కి నంబర్స్ కూడా ఉంది మెన్షన్, మీకు మ్యాప్ లొకేషన్ కూడా మెన్షన్ ఉంది.
Okay sir.
So ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ కూడా చేయి. Thanks for.
Watch.
Watching.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.